హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to sanathanapooja suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మామూలుగా ప్రతి పౌర్ణమికి నేను పౌర్ణమి పూజ చేసుకుంటానండి. అంటే లలిత అమ్మవారికి ఆరుబయట కూర్చుని, అంటే తులసి కోట దగ్గర కూర్చుని అమ్మవారికి పూజ చేసుకుంటాను. కానీ ఈసారి ఎందుకో అమ్మవారికి పవలింపు సేవ చేయాలనిపించిందండి. అందుకే అమ్మవారిని తీసుకొని వచ్చి అమ్మవారికి స్నానం చేయించి ఇంకా ఒక ఉతికిన వస్త్రం తీసుకుని బాగా తుడిచేసానండి. తుడిచేసిన తర్వాత అమ్మవారికి కొంచెం గంధం, దాంతోపాటు కొంచెం కుంకుమ పెట్టాను. పెట్టిన తర్వాత మా మల్లె చెట్టులోనే కొన్ని పువ్వులు పూసున్నాయండి. కొన్ని అంటే ఎన్నో కాదు, ఒక 4-5 పూలే ఉన్నాయి. ఆ పూలు అమ్మవారికి పెట్టి అమ్మవారికి వస్త్రం కట్టేసి అమ్మవారిని తులసి కోట దగ్గరికి తీసుకెళ్ళానండి. మారేడు చెట్టు కూడా మాకు తులసి కోట పక్కనే ఉంటుంది, అది ఆరు బయట ఉంటుందండి. అక్కడే అమ్మవారిని కూర్చోబెట్టాను స్వామివారి పక్కన, అంటే శివుని పక్కన అమ్మవారిని కూర్చోబెట్టి దీపం పెట్టి పాలు నైవేద్యంగా పెట్టాను. మామూలుగా అయితే లలితా సహస్రనామం చదువుకుంటానండి అక్కడ. ఈసారి అదే కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల నేను కూర్చోలేక అక్కడ దీపం పెట్టి ధూపం వేసి అమ్మవారికి పాలు నైవేద్యంగా పెట్టేసి కొంచెం సేపు తర్వాత అమ్మవారిని ఇంట్లోకి తీసుకొచ్చేసానండి. తీసుకొచ్చేసి అమ్మవారిని నా చేతిలోనే పడుకోబెట్టుకొని కొంచెం సేపు అమ్మవారిని నిద్రపుచ్చానండి. నిద్రపుచ్చిన తర్వాత మళ్ళీ ఒక మెత్తటి క్లాత్ తీసుకొని పూజ రూమ్లోనే ఒక చిన్న స్టాండ్ లాగా ఉంటే దాని మీద అమ్మవారికి ఆ క్లాత్ని పరుపులాగా పరిచి అమ్మవారిని పడుకోబెట్టేశాను. నాకు ఎప్పుడూ ఇలా అనిపించలేదండి. ఫస్ట్ టైం అమ్మవారిని మామూలుగా మనం చిన్నపిల్లల్ని ఒళ్ళో పడుకోబెట్టుకొని తడుతూ నిద్రపుచ్చుతాం కదా, అలా నిద్రపుచ్చాలనిపించింది. సరే, మన మనసుకు అనిపిస్తే చేయాలి. నాకైతే మళ్ళీ చేయలేదనుకోండి, మళ్ళీ అది చేసుంటే బాగుండే, చేసుంటే బాగుండే అని మనసుకు పదే పదే అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అమ్మవారికి అలా పవలింపు సేవ చేసిన తర్వాత చాలా అంటే చాలా హాయిగా అనిపించిందండి. అంటే ఒక రకమైన ఓదార్పులా కూడా అనిపించింది. ఈ వీడియో నేను లాస్ట్ పౌర్ణమి అప్పుడు షూట్ చేశానండి. మళ్ళీ పౌర్ణమి కూడా రాబోతుంది, కానీ ఇంతవరకు అప్లోడ్ చేయలేకపోయాను.
ఈ బుజ్జి కామాక్షి అమ్మవారి విగ్రహాన్ని నేను డివైన్ బ్రాస్ నుంచి అయితే తీసుకున్నానండి. అయితే నేను ఫస్ట్ ఈ అమ్మవారిని లలిత అమ్మవారు అనుకుంటున్నాను. అంటే నేను అక్కడ దాంట్లో అంటే డివైన్ బ్రాస్లో యూట్యూబ్ ఛానల్ ఉంది డివైన్ బ్రాస్ వాళ్ళది. దానిలో చూసినప్పుడు లలిత అమ్మవారి విగ్రహం అని చెప్తూ ఉన్నారు. నేను కూడా మామూలుగా లలిత అమ్మవారి విగ్రహం అని అనుకున్నాను. అనుకుని దానిలో బుక్ చేశానండి. ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మామూలుగా అమ్మవారిని నవరాత్రులు చేసేటప్పుడు అంతా ఈ అమ్మవారిలో ఆవాహన చేసుకుని కుంకుమార్చనంతా ఈ అమ్మవారి దగ్గరే చేసేదాన్ని. అట్లాగే అనుకుంటూ ఉన్నా. నేను కంచికి వెళ్ళొచ్చేంత వరకు కూడా నాకు ఈ అమ్మవారు కామాక్షి అమ్మవారి విగ్రహం అని నాకు తెలియలేదు. కంచికి వెళ్ళినప్పుడు ఒకసారి అక్కడ కామాక్షి అమ్మవారి విగ్రహం ఇవ్వమంటే ఈ విగ్రహం ఇచ్చారు. కాదు ఇది లలిత అమ్మవారి విగ్రహం కదా అంటే, లేదు ఇది కామాక్షి అమ్మవారి విగ్రహమే అన్నారు. అప్పుడు కొంచెం తీక్షణంగా గమనిస్తే ఏదేమైనా నాకైతే అమ్మవారు చాలా చాలా ఇష్టం అండి. మీషోలో నేను అమ్మవారికి, అంటే చిన్న అమ్మవారు కదా, చీర కట్టడం అనేది చాలా కష్టంగా ఉంది. అందుకని ఇవి తీసుకున్నానండి. ఒక సెట్ 150నో 180నో పడింది. చాలా బాగుంటాయండి. ఇందులో కూడా రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి చేతిలో ఒక చెరుకు ఉంటుందండి. అది డిటాచబుల్, అంటే తీసి పక్కన పెట్టుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. అయితే నాకు చాలాసార్లు అమ్మవారికి పూలు పెట్టినప్పుడు పూలతో పాటు మనము అంటే వాడిపోయిన పూలు తీసేస్తాం కదండి. తీసేసినప్పుడు చాలాసార్లు అయితే మిస్ అయిపోయింది. కానీ నేను వాడిపోయిన పూలన్నీ తీసి ఒక దగ్గర జాగ్రత్తగా పెట్టి తర్వాత చెట్లో వేసేస్తాను. అట్లా మళ్ళీ దానిలో వెతికినప్పుడు దొరికిందండి. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి వీడియోస్ అయితే నేను సరిగా పెట్టలేకపోయానండి. ఆల్రెడీ మీకు ఆ విషయం ముందు వీడియోస్లో కూడా చెప్పాను, డిఎస్సి అయిపోయినాక వీడియోస్ ఫ్రీక్వెంట్గా పెడతాను అని. డిఎస్సి అయిన తర్వాత కూడా నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల మళ్ళీ వీడియోస్కి కొంచెం గ్యాప్ వచ్చిందండి. డిఎస్సి ఎగ్జామ్స్కి కరెక్ట్గా ఒక 1 మంత్ నుండి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. కాలు లెఫ్ట్ లెగ్ ఒక సైడ్ అంతా పెయిన్ వచ్చేస్తూ ఉండింది. కొంచెం సివియర్గానే వచ్చింది. కానీ ఇంకా ఎగ్జామ్ ఉందని హాస్పిటల్కి వెళ్తే టైం వేస్ట్ అవుతుందని హాస్పిటల్కి వెళ్లకుండా ఇక్కడ లోకల్లో ఉండే హాస్పిటల్ దగ్గర ఇంజెక్షన్ వేసుకుని మేనేజ్ చేశానండి. ఎగ్జామ్స్ రాసేసిన తర్వాత కూడా ఇంకా నాకు ఎగ్జామ్ సరిగా రాయలేదని నాకు అర్థమైంది. ఇంకా అందుకని నేను వెంటనే నెక్స్ట్ జాబ్లో జాయిన్ అయ్యానండి. అంటే పార్ట్ టైమ్గా జాయిన్ అయ్యాను, ఫుల్ టైం కాకుండా. సరే, ఇంకా జాయిన్ అవ్వడానికి ఎగ్జామ్ అయిపోవడానికి మధ్యలో పెద్దగా గ్యాప్ ఏం లేదండి. అందువల్ల వెంటనే జాయిన్ అయిపోవడం వల్ల దీన్ని కాస్త నెగ్లెక్ట్ చేసేసాను. ఇంకా నేను అంటే తగ్గిపోతుందిలే అనుకుని చూపించుకోలేదు హాస్పిటల్లో. జాబ్లో జాయిన్ అయినా కరెక్ట్గా ఒక 20 డేస్కి కొంచెం వర్క్లోడ్ ఎక్కువ ఉండడం వల్ల చాలా సివియర్గా హెల్త్ ప్రాబ్లం వచ్చేసింది. మా వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఏ ప్రాబ్లం అయినా సరే తక్కువగా ఉండేటప్పుడు మనం చూపించుకోవాలి, అది ఎక్కువైన తర్వాత మళ్ళీ చాలా కష్టమైపోతుంది అని చెప్పేవాళ్ళు. నేనే కొంచెం దాన్ని నెగ్లెక్ట్ చేశాను అనిపిస్తుంది. నేనే కాదండి, చాలా వరకు ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు కదండి, వీళ్ళకి వర్క్లోడ్ కొంతవరకు ఎక్కువగానే ఉంటుందండి. కానీ ఎవరు దాన్ని అసలు గుర్తించరు. ఈ బ్యాక్ పెయిన్ కానీ, కాలు నొప్పి కానీ, వన్ సైడ్ కాలు నొప్పి కానీ చాలామంది లేడీస్లో ఉందండి. అది ఏముందిలే మామూలు కాలు నొప్పి, మామూలు కాలు నొప్పి అనుకుంటారు. నేను కూడా అలాగే అనుకున్నాను. ఎంఆర్ఐ స్కాన్ తీసుకునేంత వరకు నాకు కూడా తెలియలేదు అది కొంచెం ప్రాబ్లమాటికే అని. ఈ వీడియో అయితే నేను కరెక్ట్గా జాబ్ జాయిన్ అవ్వడానికి ముందు ఒక పౌర్ణమి వచ్చిందండి. అప్పటికే నాకు కాలు నొప్పిగా ఉండింది. ఎక్కువసేపు కూర్చోలేక, మనం లలిత సహస్రనామం చదవాలి అంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోవాలి. ఆ పూజకు ముందు తర్వాత కొంచెం అక్కడ అరేంజ్మెంట్ ఉంటుంది కాబట్టి ఒక 15-20 నిమిషాలు పడుతుంది. ఆ టైం కూర్చోలేకపోయాను నేను. ఆ రోజే అమ్మవారికి ఈ విధంగా సేవ చేసుకున్నాను.
యాక్చువల్గా నేనైతే ఎస్ఏ ఫిజికల్ సైన్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నానండి. తెలుగు మీడియంలో అయితే ఈజీగా అర్థం చేసుకోవడానికి సైకాలజీ అవన్నీ బాగుంటాయని తెలుగు మీడియం బుక్స్ తెచ్చుకొని ప్రిపేర్ అవుతూ ఉన్నాను. చదివింది అయితే ఇంగ్లీష్ మీడియంలో. అయితే అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ ఉండే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇవ్వలేదండి ఫిజికల్ సైన్స్, ఎస్ఏ ఫిజికల్ సైన్స్కి. సో అక్కడితో చాలా వరకు అసలు ఇంట్రెస్టే పోయిందండి. సరే, ఫైనల్గా మ్యాథ్స్ ఇచ్చారు. మ్యాథ్స్ ఎస్ఏకి టీజీటీ ఎస్ఏ అంటే ఎస్ఏ మ్యాథమెటిక్స్, టీజీటీలో మ్యాథమెటిక్స్ ఎలిజిబిలిటీ ఇచ్చాడు. సో దాన్ని అప్లై చేశాను. కానీ నా మెయిన్ సబ్జెక్ట్ ఫిజిక్స్ కదా, పీజీటీ ఫిజికల్ సైన్స్కి అప్లై చేశానండి. ఎగ్జామ్ రాసినప్పుడైతే కెమిస్ట్రీ పార్ట్ నేను సరిగా రాయలేదు. దాంతోపాటు సైకాలజీ, జీకే ఇవన్నీ కూడా నాకు చాలా కష్టంగా అనిపించాయండి పీజీటీ ఫిజికల్ సైన్స్లో. సో నేను అనుకున్నంత బాగా అయితే రాయలేదు. నాకు మార్క్స్ అయితే 47.5 వచ్చాయి. ర్యాంక్ అంటే నేను థర్డ్ జోన్లో అప్లై చేశాను. నెల్లూరు డిస్టిక్ ఉంది కదండి, అది థర్డ్ జోన్ కింద వస్తుంది. అక్కడ అప్లై చేశానండి. నా ర్యాంక్ అయితే 148 వచ్చింది. ఇంకా కేటగిరీలో మనం కేటగిరీ వైజ్ చూస్తాం కదండి. కేటగిరీ వైజ్ చూసినప్పుడు బీసీఏ అండి మాది. బీసీఏలో నా ముందు బీసీఏ ఉమెన్లో నా ముందు ఇంకా 4 మెంబర్స్ ఉన్నారు. అంటే నేను ఫిఫ్త్ పర్సన్ని. ఉండేది ఒకే ఒక పోస్ట్. నేనైతే అసలు అది హోప్ లేదనే గమ్మున అయిపోయానండి. కానీ కొంతమంది there is a chance అని చెప్తూ ఉంటే కొంచెం ఆశ కలిగింది. ఆల్రెడీ కాల్ లెటర్స్ వెరిఫికేషన్ start అయింది కదండి. దీని తర్వాత మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ లేదని అర్థమైంది. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.